Hi guys, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ ఎనిమిది తారీఖు. ఈరోజు మనము నంద్యాల జిల్లా డోన్ ఎద్దుల సంతలో ఉన్నాం. ఈ ఎద్దుల సంతలో ఎద్దుల రేటు ఎలా ఉన్నా రైతులను తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూస్తే లైక్, షేర్, కామెంట్ చేస్తాం మనం చేసుకుంటున్నాం. అలాగే రైతులకు ఒక చిన్న విన్నపము, అలాగే వ్యాపారస్తులకు కొనుగోలుదారులకు ఏం చెప్తున్నారంటే, రైతులు సెల్ నెంబర్ చెప్తున్నారు, ఆ అమ్మకదారులు కొనుగోలుదారులు టైం పాస్కి అయితే ఫోన్ చేద్దండి. ఎందుకంటే రైతుల్ని విసిగించినట్టు ఉంటుందని చెప్పి చాలా మంది బాధపడుతున్నారు. దయచేసి ప్లీజ్ అండి. అన్న ఏం చెప్తున్నవి?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు రెండు ఒక కాడు ఎనభై ఐదు చెప్తే ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఒకటి రెండు మళ్ళీ ఉంది, ఒకటి పని చేసి లేదు.
ఇది పన్ను లేదా? అది రెండు పళ్ళు, అది పెద్దది రెండు పళ్ళు. ఏం అడిగిరా?
అడుగుతున్నారు, ఇంకా రాలే.
దీనికి బాగా సేద్యం బాగా చేస్తుందా?
సాయినాయి.
లాస్ట్ ఎంతకి ఇస్తావు అప్పుడే? లాస్ట్ ఎంతకి ఇస్తావు రేటు?
లాస్ట్ డెబ్బై ఐదు, డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు ఆ రేంజ్లో ఇస్తావు, డెబ్బై డెబ్బై ఐదులో ఇస్తావు. ఫోన్ నెంబర్ రేపు?
ఫోన్ నెంబర్ డెబ్బై ముప్పై రెండు ముప్పై నాలుగు అరవై ఏడు తొంభై ఎనిమిది.
పేరు?
సుంకన్న, చిన్నమలకాపురం.
ఎవరు? చిన్న మలకాపురం. వ్యాపారమా రైతా?
రైతులం.
రైతువేనా? అన్న ఏం చెప్తే రేటు?
ఒకటి ఇరవైనా? ఒకటి ఇరవై,
ఒకటి ఇరవై, లక్ష ఇరవై వేలు చెప్పినావు.
లక్ష ఇరవై వేలు.
ఏమన్నా అడుగుతున్నారా?
ఇద్దరు అడిగిపోయారు.
ఏ రేటు అడుగుతున్నారు అప్పుడే?
అంటే అందాజ అడగలేదు, వచ్చి చూసిపోయారు అంతే.
లక్ష లోపల అడుగుతున్నారు, చూస్తున్నారు అంతే.
చూస్తున్నారు.
ఎవరు ఎవరు?
రెడ్డిపల్లె
వ్యాపారమా రైతా?
రైతునే.
రైతువేనా? అప్పుడు ఏమనుకుంటే లాస్ట్ ఎంత రేటుకి ఇస్తావు?
లాస్ట్ లక్ష ఐదు
లక్ష ఐదు వేలకి ఇస్తావు.
ఫైనల్.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు.
నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఫోన్ నెంబర్ చెప్పు.
Seven six seven zero eight one double two zero two.
పేరు?
Narasimha.
అన్న ఏం చెప్తావన్నా?
లక్ష పదహైదు చెప్పిన.
లక్ష పదిహేను కాడి. ఎన్ని పళ్ళతో ఉండవన్నా?
రెండు రెండు వాళ్ళు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళతో. బాగా సేద్యం చేస్తావా? బాగా సాగినాయి. ఏమన్నా అదరడం బెదరడం
ఏదో పంచాయతీ లేదు.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ రేటులో అడుగుతున్నారు అప్పుడే?
ఎనభైకి ఇస్తావా తొంభైకి ఇస్తావా అంటారు వాళ్ళు బుద్ధులు.
లాస్ట్ ఎంతకి ఇద్దామని?
నేను లక్ష ఐదు లక్ష ఆరు కానీ ఇవ్వాలని.
లక్ష ఐదు లక్ష ఆరు. ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నెంబర్ అంటే చెప్పు. అరవై మూడు సున్నా ఒకటి డెబ్బై సున్నా నాలుగు ముప్పై తొమ్మిది.
పేరేనా?
జయరాముడు, అంగుదాడు.
ఎవరంటివి? అనుకుంటా. వ్యాపారమా రైతా?
ఎలా రైతులమే.
రైతువేనా? ఏం చెప్తావన్నా?
అరవై చెప్పినాను.
అరవై ఐదు కాడి. ఏమన్నా అడుగుతున్నారా? అడుగుతు ఏ రేట్లు అడుగుతున్నారు అప్పుడే?
అడుగుతున్నారు. యాభై మూడుకి అడిగినారు.
యాభై మూడు గట్ల అడుగుతున్నారు. ఎంతకి ఇద్దామని?
ఇంకా నేను అరవైకి అయితే ఇస్తాను.
ఎవరు కోదాడవా ఇంకా లోకల్వేనా?
ఇక్కడే లోకల్
లోకల్వేనా? అవి కదా కోదాడవే. మళ్ళీ వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
వ్యాపారమేనా?
ఎంత వయసు దీనికి? ఎంత వయసు ఉంటుంది?
సంవత్సరం పైన దాటింది, పదమూడు.
సంవత్సరం దాటిందా? సైజ్ ఎంత ఉంటాయి? సైజ్ అప్పుడు
సరే అంతే, ఒక మూడు మూడు తక్కువే అంటే మూడు మూడు.
ఫోన్ నెంబర్ చెప్పన్నా?
Double nine four nine three two double four seven two.
పేరు?
Shekhar Gutti Gutti.
ఎవరండి? చెప్తాను అన్న. ఏం చెప్తున్నా జత?
అరవై వేలు చెప్పిన.
అరవై వేలు. ఎంత వయసు దీనికి?
ఎనిమిది నెలల వయసు అన్న.
ఎనిమిది నెలలు. ఏం అడుగుతున్నారా?
ఆడుతున్నారన్న యాభైకి అట్లా ఆడుతున్నారు. మేము ఒక యాభై ఐదు యాభై ఆరు అయితే ఇద్దాం అనుకున్నాం.
యాభై ఐదు యాభై అయితే ఇద్దామని. ఎవరన్నా?
మంచి శిల బండి అన్న.
చిల్లబండ. ఇవి ఇవి అవి కోదాడ.
ఇవి కోదాడమన్న.
ఫోన్ నెంబర్ రేపు.
తొంభై ఐదు యాభై సున్నా ఎనిమిది ముప్పై తొమ్మిది ఇరవై ఒకటి.
పేరు?
పేరు శివకృష్ణ.
శ్రీకృష్ణ. మళ్ళీ వారం వారం వస్తుంటావు కదా
వారం వారం వస్తుంటాం అన్న.
అన్న. ఎంత చెప్తున్నా రేటు?
అరవై రెండు అరవై రెండు చెప్పినా.
అరవై రెండు. ఎన్ని పళ్ళతో ఉంది?
ఏ పాల వాళ్ళు సంవత్సరం కూడా
సంవత్సరం కూడా. ఏమన్నా అడుగుతున్నారా?
నువ్వు అడుగుతా యాడికి అడగడం.
అంతే అంటావా? ఎంతకైతే లాస్ట్ ఫైనల్?
నేను యాభై ఎనిమిదికి అయితే ఇస్తాను.
యాభై ఎనిమిదికి అయితే ఇస్తావు. ఎవరు?
చిన్నబండ.
చిల్లబండ. ఫోన్ నెంబర్ చెప్తావా?
Nine six zero double three nine eight seven five two.
పేరు?
Damodar Reddy.
Damodar Reddy. మాల వ్యాపారమా రైతా?
కోదాడ నుంచి వేసుకుని వస్తాను.
వస్తుంటావు, వారం వారం వస్తుంటావు. అన్న ఏం చెప్తున్నా రేటు?
ఒకటి పది చెప్పినా.
ఒకటి పది. ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు పండ్లతున్నాయి.
ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఇక హోటల్ కొట్టలే కదా?
ఆహా, కొట్టలే.
ఏమన్నా అడిగిరా?
అడుగుతున్నారు తొంభై తొంభై రెండు అట్లా.
ఎంతకిద్దావు నువ్వు లాస్ట్?
తొంభై ఐదు అయితే ఇచ్చన్నా.
తొంభై ఐదు అయితే లాస్ట్ ఇస్తావు. ఎవరు?
చిన్న మల్కాపురం.
వ్యాపారమా రైతా?
రైతు అన్నావు.
రైతు. ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
చెప్తలేనా?
చెప్పు.
ఈ నంబరు మర్చిపోలేదు నాకు.
ఏమన్నా అదరడము బెదరడము?
ఏ లేదు, నేను రెండు వాళ్ళలో కట్టుకో.
అంటే ఎట్లా ఇట్లా ఉంటే ఎట్లా పోతుందా లేకపోతే మార్చి ఎట్లా పోతుందా?
ఇంకా ఎక్కడన్నా మార్చి కట్టుకోపోతాయి. తొంభై తొమ్మిది యాభై ఒకటి నలభై తొమ్మిది పది యాభై ఎనిమిది.
పేరు?
మాధవ కృష్ణ.
మాధవ కృష్ణ. చిన్న మలకవరం అంటే కదా, రైతువే.
చిన్న మల్కాపురం. రైతువేనా?
లాస్ట్ అది ఎంత అంటివి?
తొంభై ఐదు అయితే ఇస్తాను.
తొంభై ఐదు లాస్ట్ ఇస్తావు. అన్న ఏం చెప్తున్నా రేటు?
ఒకటి ఐదు చెప్తున్నా.
లక్ష ఐదు చెప్తివి. ఎన్ని పళ్ళతో ఉన్నావన్నా?
నాలుగు వల్ల ఆరు వల్ల.
ఇది నాలుగు పళ్ళ, అది అవతల ఆరు పళ్ళ.
ఇది ఆరు, అది నాలుగు.
నాలుగు ఆరు. ఏమన్నా అడుగుతున్నారా?
చూస్తున్నారు.
చూస్తున్నారు, అంతే ఏం లే. ఎవరన్నా?
యాభై దగ్గర నలభై లక్షలు అమ్మన్నా.
వ్యాపారమా రైతా?
వ్యాపారమేను.
ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ చెప్పు. ఫోన్ నెంబర్ చెప్పు.
తొంభై ఆరు డెబ్బై ఆరు తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై ఎనిమిది యాభై రెండు నలభై ఒకటి.
ఫస్ట్ కానీ చెప్పన్నా. పేరు?
శివయ్య.
ఎవరంటివి?
యాభై దగ్గర నలభై.
అన్న ఏం చెప్తున్నా రేటు?
లక్ష రెండు చెప్పిన.
లక్ష రెండు. ఎన్ని ఎన్ని పళ్ళతో ఉందన్న?
రెండు రెండు బళ్ళు
రెండు రెండు పళ్ళు. ఏమైనా అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు.
ఏ రేట్ అడుగుతున్నారు?
ఎనభై రెండుకి.
రెండు అడుగుతున్నారు. ఎందుకు ఇద్దాం లాస్ట్?
రెండు దగ్గర తొంభైకి అయితే ఇస్తా.
ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Six two eight one eight one double four one three.
పేరన్నా?
సుధాకర్.
ఎవరన్నా?
మునగాల.
వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తుంటావా?
వారం వారం వస్తా.
లేదు సంత.
ఏనా ఏం చెప్తున్నా రేటు?
ఎనభై ఆరు.
ఎనభై ఆరు ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతానే డెబ్బై లోపల.
డెబ్బై లోపల అడుగుతున్నారు. ఎందుకు ఇద్దాం లాస్ట్?
ఎనభై పైన తిత్తాం అనుకున్నా.
ఎన్ని పళ్ళతో ఉందన్నా?
ఆరు వాళ్ళు.
ఆరు ఆరు పళ్ళ. ఎవరన్నా?
ఫ్యామిలీ.
వ్యాపారి మాల వ్యాపారమేనా? వ్యాపారమేనా?
వ్యాపారం.
ఫోన్ నెంబర్ చెప్పన్నా.
నంబర్ పనిచేయదు నాది.
నంబర్ పనిచేయదా? పేరు?
శ్రీకాంత్.
చెప్పు. బాబాయ్ ఎంత చెప్తావు రేటు?
లక్ష పదహైదు చెప్తే.
లక్ష పదహైదు చెప్తివి. ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది రెండు పళ్ళతో ఉంది.
అది ఇంకా పనిలేలే.
పనిలేలే.
ఇంకా ఏమన్నా అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు.
ఏ రేటు ఎలా అడుగుతున్నారు? అప్పుడు
అడుగుతున్నారు లక్ష వరకు అడుగుతున్నారు.
లక్ష వరకు. ఎందుకు ఇద్దామని?
నేను పైన అయితే ఇద్దామని. లక్ష పది.
లక్ష పదికి అయితే ఇద్దామని
ఇద్దామని.
ఎవరు?
ఉన్న ప్యాపిలే.
వ్యాపారేనా? మాల వ్యాపారమే కదా, వారం వారం వస్తుంటావులే. పేరు మీ పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. రైట్.
అన్న ఏం చెప్తున్నా రేట్లు?
ఎన్న తొంభై రెండు వేలు చెప్పినా.
తొంభై రెండు వేలు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
వేసినాయలేనా?
అన్ని లేచినావా? ఏమైనా అడుగుతున్నారా బేరం?
అడుగుతున్నారు.
ఏ రేటులో అడుగుతున్నారు?
ఎనభైకి ఎనభై రెండుకి.
ఎనభై రెండుకి అడుగుతున్నారు. ఎందుకు ఇద్దామని?
ఏ ఎనభై ఆరు ఎనభై ఏడుకి ఎత్తుతాం అనుకున్నా.
ఫోన్ నెంబర్ రేపు.
డెబ్బై ఏడు ఎనిమిది సున్నా ఇరవై ఐదు ఇరవై ఐదు నలభై మూడు.
పేరు?
రఘురామయ్య.
Pappily కదా?
ఎంగళంపల్లె.
ఎంగళంపల్లె. ఏ నీవేనా తెచ్చి ఇంకేమైనా తెచ్చింటివే?
రెండు గంటలకు వచ్చి నాకు కోడి దొల్లుతుంది.
అవే అవెంత కమ్ముతావా?
అవే డెబ్బై ఒకటి తక్కువ ఎనభై తొంభై.
ఏ ఏం కాదులే, వాళ్ళు బేరం చేసుకుంటారంటలే. అన్న ఏం చెప్తారు రేటు?
లక్ష ఇరవై ఐదు చెప్పినా.
లక్ష ఇరవై ఐదు చెప్తారు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు పళ్ళు.
ఆరు ఆరు పళ్ళు. ఏం అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు.
ఏ రేటులో అడుగుతున్నారు?
లక్ష ఆరు లక్ష ఏడుకి అట్లా అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దామని?
పదికి పైన అయితే.
లక్ష పది వేల పైన అయితే ఇస్తారు. ఫోన్ నెంబర్ రేపు?
Double nine four nine five four double nine seven three.
పేరు?
విష్ణు.
ఎవరు?
వెంగళంపల్లి.
వెంగళంపల్లి. వ్యాపారమే కదా. నేను నేను ఇందాక ఏం చెప్తున్నా రేటు?
ఒకటి నలభై చెప్పిన.
ఒకటి నలభై ఒకటి నలభై ఐదు.
ఐదు.
ఎంత చెప్పినావు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు రేటు చెప్పినావు. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు కొంచెం కొంచెం దగ్గరికి దూరము.
ఎందుకు ఇద్దామని లాస్ట్? అప్పుడే నేను అందాజుగా ఐదు వేలు అటు ఇటు ఇద్దామని అన్నావు.
ఒక ఐదు వేలు అటు ఇటు.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి రెండు?
ఆరు పళ్ళు.
ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. మళ్ళీ చేద్దానివే.
చేద్దానివే రైతువి.
ఎవరు అన్నా? ఎవరు?
కోటకొండ.
కోటకొండ. పీ కోటకొండవా?
ఈ కోటకొండ.
ఫోన్ నెంబర్ రేపు?
డబల్ ఏడు డబల్ తొమ్మిది సున్నా రెండు తొంభై నాలుగు ముప్పై నాలుగు.
పేరు?
నారాస్.
కోటకొండనే. అన్న ఏం చెప్తివి?
అరవై ఐదు. అరవై ఐదు.
అరవై ఐదు చెప్తివి. ఎన్ని పళ్ళతో ఉంది?
వేసింది.
అన్నీ లేచినాయా? కడ కడగలు లేచినాయి.
కడలు మలుపులు.
ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతారు.
ఏ రేటు అడుగుతున్నారు?
యాభై నాలుగు.
ఎందుకు ఇద్దాం లాస్ట్ నువ్వు?
రెండు తక్కువ చెప్పిన అరవైకి.
ఏనా?
రెండు తక్కువ అరవై చెప్పిన.
ఫోన్ నెంబర్ రేపు?
తొంభై యాభై రెండు తొంభై నలభై ఎనిమిది ముప్పై ఏడు.
పేరు?
మహేష్.
ఎవరు?
పులకుర్తి.
పులకుర్తి. వ్యాపారమా రేతా?
వ్యాపారమే.
వాళ్ళ వారం వారం వస్తుంటావు. బాబాయ్ ఏం చెప్తావు రేటు?
ఎనభై రెండు చెప్తానా.
ఎనభై రెండు చెప్తివి. ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు బండ్లు.
ఆరు ఆరు పండ్లు. ఎవరు?
కోటకొండ.
కోటకొండ.
ఈ కోటకొండ.
పీ కోటకొండ.
ఏం అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు.
ఏ రేటు ఎలా అడుగుతున్నారు?
డెబ్బై డెబ్బై రెండు.
డెబ్బై డెబ్బై రెండు కడుతున్నారు. ఎంతకి ఇద్దామని?
నా డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది వచ్చి వెళ్ళాను.
ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
చెప్తా.
చెప్పు.
డబల్ ఏడు
చూపి. డబల్ ఏడు తొమ్మిది తొమ్మిది రెండు ఎనిమిది ఆరు ఆరు ఎనిమిది సున్నా. రైట్. ఏం చెప్తున్నా రేటు?
తొంభై ఐదు చెప్పినా.
తొంభై ఐదు చెప్పినావు.
అవు, రెండు బండ్లు నాలుగు బండ్లతో ఉన్నాయి.
రెండు పళ్ళు నాలుగు పళ్ళు. ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారు, ఎనభై రెండు అడుగుతున్నారు.
ఎంతకి లాస్ట్?
ఐదుకి ఇస్తాం అనుకున్నాం.
ఎనభై ఐదుకి అయితే లాస్ట్ ఇస్తావు అన్నావు. వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
వాళ్ళ వారం వారం వస్తుంటావా?
వారం వారం వస్తుంటాం.
ఎవరివి?
చాలా పూర్తి.
మీది ఎవరు?
చాలా పూర్తి.
పాలకుర్తి. ఫోన్ నెంబర్ రేపు?
Nine three four six seven zero seven five five eight.
పేరు?
పేరు ఉస్మాన్ బాషా.
పాలకుర్తి అంటే కదా. అన్న ఏం చెప్తే రేటు?
లక్ష చెప్పినావునా?
లక్ష చెప్పినావు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు రెండు.
నాలుగు అది రెండు. ఏం అడుగుతున్నారు రేటు? ఏ రేటు అడుగుతున్నారు ఇప్పుడే?
రాలే పికింగ్.
ఎంతకిద్దాం లాస్ట్ ఫైనల్?
ఫైనల్ తొంభై.
తొంభైకి ఇస్తాను. ఫోన్ నెంబర్ రేపు?
తొంభై ఒకటి ముప్పై మూడు అరవై రెండు అరవై రెండు నలభై ఏడు.
పేరు?
మధు.
ఎవరంటివి?
తోటాడు.